సార్ నమస్కారం.
నమస్కారం అండి.
అంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత టారిఫ్ల విధానం అంటే ఇంతకుముందు ఇరవై ఐదు శాతం అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు శాతం, మొత్తానికి యాభై శాతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రపంచంలో ఏ దేశానికి వెయ్యని టారిఫ్ అనేది మన ఇండియాకే వెయ్యడం, ఒకవైపు చూస్తే ట్రంప్ మళ్ళీ నాకు మోడీ మిత్రుడే అనడం, మిత్రదేశమే అనడం, ఈ విధంగా మనకు రోజుకొక బాంబు అంటే బాంబుల వార్త మనకు ఇండియా పైన చూపించడం, మన విద్యార్థులకు సంఖ్యలేసి ఫ్లైట్లో రిటర్న్ పంపించడం ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇండియాకు ఒక నష్టం అంటారా లేదంటే లాభం అంటారా, ఏ విధంగా అంటారు?
ఇండియాకి పడి ఇంత భయంకరంగా ట్రంప్ ఏడవడానికి గల కారణం చాలా ఉన్నాయండి.
ఉమ్,
ఎందుకంటే మన దేశం ఇప్పుడు ప్రపంచ దేశాల్లో నాలుగో స్థానానికో, ఐదో స్థానానికో వచ్చింది.
ఉమ్,
మన దేశం విపరీతంగా పెరగడం ఒకటి, బలిష్టంగా తయారవడం ఒకటి, ప్రపంచ దేశాలతో మనం పోటీ పడడం ఒకటి జీర్ణించుకోలేకపోతున్న ట్రంపు వీళ్ళని ఎలా దెబ్బ కొట్టాలి అంటూ మా మిత్రదేశం అని చెప్తూ మన మీద భయంకరమైనటువంటి టారిఫ్లు విధిస్తూ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధిస్తూ మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ ట్రంప్ అనే దుర్మార్గుడు ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఆ దుర్మార్గుని ఎలా తిప్పికొట్టాలో మన కేంద్ర ప్రభుత్వానికి, మన నరేంద్ర మోడీ గారికి ఖచ్చితంగా తెలుసు. దీని గురించి ఎవరు భయపడొద్దు, బాధపడొచ్చు బాధపడొద్దు.
ఉమ్. అంటే ఇండియాలో అమెరికన్లు పెట్టుబడి పెట్టవద్దు, ఇండియన్స్కి అమెరికాలో జాబ్స్ ఇవ్వద్దు, వీసాల పైన కొన్ని కండిషన్స్ పెట్టడం, అక్కడ నుంచి పంపించడం. ఇంకోటి ఏంటంటే మనకు రష్యా మిత్ర దేశం, మీ రష్యా నుంచి ఎక్కువ మొత్తంలో మనము వస్తువుల్ని దిగుమతి చేసుకోవడం, క్రూడ్ ఆయిల్స్ తీసుకోవడం, ఇలా చేయడం వల్లనే మన ఇండియాకి శత్రువుగా, అమెరికాకి ఇండియా శత్రువుగా మారిందంటారా?
అదే చెప్తున్నాను కదా, స్వార్థం స్వార్థం.
ఉమ్,
ఇండియా ఎదిగిపోతుంది, మనల్ని డామినేషన్ చేసే స్థాయికి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇలా జరిగితే ఇండియా మనల్ని లెక్క చేయదు, ఇండియా ఎప్పుడు కూడా మనం మన కనుసన్నల్లోనే ఉండాలి అని దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుడు ట్రంప్ చేస్తున్నటువంటి దుర్మార్గం ఇది.
ఉమ్, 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 ఉమ్,
వాస్తవంగా వాడికి ఏం సంబంధం అండి?
ఉమ్,
ఆ దేశానికి ఏం సంబంధం? మనకు ఎన్నో దేశాలతో వ్యాపార సంబంధాలు పెట్టుకుంటాం.
ఉమ్.
ఏదో రకంగా మనం బలపడాలి, మన దేశం బాగుండాలి, మన ప్రజలు బాగుండాలని ఏ దేశపు ప్రధానమంత్రి అయినా ఆలోచిస్తూ ఉంటాడు.
అవును అవును.
వీళ్ళని ఎదురుగా దెబ్బ కొట్టాలంటే ఇటు రష్యా సహకరిస్తుంది, ఇటు చైనా కూడా సహకరిస్తుంది. చైనా కూడా వాళ్ళు గుదిబండగా తయారయ్యారు.
ఉమ్, ఉమ్,
ఈవేళ ఈ మూడు దేశాలు ఒకటైపోతే మన మన పరిస్థితి ఏంటని ఒక ఆలోచనలో దుర్మార్గమైన ఆలోచన చేస్తూ ఆ దేశాల నుంచి మీరేం సహ వ్యాపారం చేయకూడదు, ఈ దేశాన్ని నుంచి వ్యాపారం చేయ నువ్వెవడరా చెప్పడానికి ఎవలే.
ఉమ్,
కానీ వాస్తవంగా ట్రంప్ అనేవాడు ఒక సైకో లాంటి వ్యక్తి.
ఉమ్, ఉమ్,
అలాంటి వ్యక్తి మన దేశాన్ని నాశనాన్ని కోరుకుంటున్నాడు.
ఉమ్.
ఖచ్చితంగా వానికి సరైన బుద్ధి మన దేశం తప్పనిసరిగా చెప్తుందని చెప్పి
అంటే రీసెంట్గా కూడా పహల్గామ్ అటాక్లో మన దేశ పౌరులు అరవై ఇరవై ఆరు మంది చనిపోయారు. దాన్ని కూడా నేనే ఆపానని చెప్పి దగ్గర దగ్గర ఒక ఇరవై ఆరు ముప్పై సార్లు ప్రతి వేదికల పైన నేనే ఆపాను ఈ యుద్ధాన్ని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వీడు వేసే ప్రతి పిల్లిగంతి కూడా పిల్లిగంతులు వేస్తున్నాడు.
ఉమ్,
మన దేశం మన మా అండర్లోనే ఉంది ఇండియా అని పిల్లిగంతులు వేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఈ మూర్ఖపు మనిషి ఏం చెప్పాలి అతని గురించి? పిల్లిగంతులు వేసి ఓ పక్క నుంచి మనల్ని దెబ్బ కొడుతూ, ఓ పక్క నుంచి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ విచ్చలవిడి విన్యాసాలు చేస్తున్నాడు ట్రంప్.
హ్మ్. హ్మ్.
వాడి విన్యాసాలు ఇక్కడ దే మన భారత్లో పనిచేయదు.
హ్మ్.
మన ప్రధానమంత్రి గారు కానీ మన మన క్యాబినెట్ కానీ చాలా పటిష్టంగా ఉంది.
హ్మ్.
తిప్పు కొడతారు తప్పనిసరిగా. ట్రంప్కు బుద్ధి వచ్చే రోజు అతి దగ్గరలోనే ఉంది.
హ్మ్. Okay sir. Okay.
Thank you.
Thank you.